ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ, ఇసుకల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిళ్ళు, పొన్న గంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిళ్ళు, పొన్న గంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. కుంకుమల పుట్టే గౌరమ్మ, కుంకుమల పెరిగే గౌరమ్మ, కుంకుమల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిళ్ళు, పొన్న గంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. గంధంలో పుట్టే గౌరమ్మ, గంధంలో పెరిగే గౌరమ్మ, గంధంలో వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిళ్ళు, పొన్న గంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. పూల పుట్టే గౌరమ్మ, పువ్వుల పెరిగే గౌరమ్మ, పువ్వుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిళ్ళు, పొన్న గంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయి మీ అత్తింట బుద్ధి గలిగుండు, ఎవ్వరేమన్నాను ఎదురాడబోకు, మాటలేమన్నాను మారాడబోకు, తోడి కోడళ్ళతో పోట్లాడబోకు, బావమరుదులతోటి మంచిగా నడుచుకో, ఆడబిడ్డలతోటి అనుకువతో ఉండు. మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ, మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ.